నమస్తే పేరేంటి నా పేరు దేవుడమ్మ దేవుడమ్మ గారు మీరెక్కడ ఉంటారు నేను ఎక్కడే ఉంటానుగా మా వాళ్ళ ఇంట్లో పడుకుంటున్నా అక్కడ వంట అది మీ ఇల్లు చూడొచ్చా ఇల్లు ఇదే ఇదేనా పా అయ్యో మీ పాక కాబట్టి నేను వచ్చాను తల్లి మీద అయితే నేను వచ్చిండేదని కాదు చెక్కలు అవి ఉన్నాయి ఆ చెక్కలు మా అమ్మల మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అక్కడ మా అమ్మలు ఇంటి దగ్గర ఉంటాను మీ అమ్మ ఇంటి దగ్గర ఉంటారు మీకు ఎంతమంది పిల్లలు పిల్లలా లేరండి పిల్లలు లేరు మీ వంట మీద ఆవిడ వంట ఆవిడదా మీ అమ్మ వాళ్ళు ఉంటే ఇంకెంతమంది ఉంటారు మా చెల్లి మా అమ్మ మా నాన్న మీ చెల్లికి పెళ్ళి అయిందా పెళ్ళి అయింది కానీ నేరండి తన చనిపోయారు ఇదేనా ఇల్లు అదే మీ అమ్మలు వీళ్ళు పెంగిటిల్లేనా ఇదే కదా అసలు పాటు నేను మీరు మీ చెల్లిగారు కలిసి మీరు ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళు చనిపోయారు చనిపోయారు వదిలి మొత్తం ఓకే పర్లేదు వీళ్ళు మీరిద్దరు వృద్ధ దంపతులు మీరిద్దరు మీ అమ్మ నాన్నని చూసుకుంటున్నారు గుడమ్మ గారు పరిస్థితి ఇదన్నమాట లేరు చనిపోయారు సో అందుకని ఆడడానికి అర్హతగా మనం ఏమైనా తీసుకోవడం జరుగుతుంది అనమాట ఆ రోజు నమస్కారం విలేజ్ నుంచి వై దేవుడమ్మ ఎంటర్ చేస్తున్నారు అమ్మా ఆ బోర్డు అన్ని దాడుకుంటూ పరిగెట్టి రావాలి పరిగెట్టాలి అన్ని బోర్డులు కవర్ అయిపోవాలి అదే లక్క అదే సూపర్ పరిగెట్ పరిగెట్ అదే నువ్వు చుట్టుకొని తిరగదు అంటే అవన్నీ నీకు రావాలని నువ్వు కోరుకోవాలి మనస్ఫూర్తిగా ఎందులో బాల్స్ వేస్తే అందులో నీకు వచ్చిన ఐటమ్స్ అన్నీ నీకే అనమాట నీకు ఇస్తున్నాను టైమ్ వన్ అండ్ హాఫ్ మినిట్ అనమాట ఈ వన్ అండ్ హాఫ్ మినిట్ లో ఎన్ని బాల్స్ వేయగలిగితే అన్ని సామాన్లు నీకే రెడీ స్టార్ట్ ఆ దేవుడమ్మా వేస్తున్నాను విజులు ఎడపక్క ఆగిపో ఆగిపోయానుకరా అయిపోయింది టైము నేను తీస్తానరా దేవుడమ్మ నెమ్మదిగా కళ్ళు తెరువు నెమ్మదిగా కళ్ళు తెరువు కళ్ళు కనబడుతున్నాయా నేనెవరు మొన్న వచ్చిన అమ్మాయిని కాదా సరే దా నువ్వేమేమి గెలుచుకున్నావా వన్ బై వన్ వద్దటి గెలుచుకున్నావు దా హైట్రా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకో పంచదార శ్రీదేవితో ఫోటో ఫోజ్ ఇచ్చేద్దాం సబ్బులు షాంపూలు క్యా బియ్యం ఇరవై ఆరు పచ్చడి వన్ కిలో చిట్టి కూడా వచ్చింది అమ్మ నువ్వు ఎనభై రూపాయలు గెలుచుకున్నావు అంట దాంతోపాటు ఐదు గుంజలు తీయాలి ఐదు గుంజులు తీసేయండి అమ్మా వద్దులేమ్మా చాలండి పాప మీరు పెద్దవాళ్ళు కదా అమ్మ నువ్వు గెలుచుకున్నావు ఐదు వేల రూపాయలు తెల్లి సంతోషమేనా వాటన్నిటితో పాటు ఇంకా నువ్వు ఇక్కడ ఉన్న వస్తువులు కూడా గెలుచుకున్నావు ఒక దుప్పటి ఒక పంచదార ప్యాకెట్టు సోపుల సెట్టు అమ్మ ఒక రైస్ ప్యాకెట్ ఇరవై ఆరు కేజీల రైస్ ప్యాకెట్ కూడా గెలుచుకున్నారు ఒక పచ్చడి డబ్బా కూడా అమ్మ మీరు ఐదు వేల రూపాయలు క్యాష్ కూడా తీసుకున్నారమ్మా ఇట రండి దేవుడమ్మ గారికి ఐదు వేల రూపాయలు గెలుచుకున్నారు ఆట ఆడి హ్యాపీ అన్నా తల్లి ఏం చేస్తావు డబ్బులతో ఇంటి పని చేయించుకుంటారు చేయించుకోండి తల్లి